మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల మంచి ఆరోగ్యము, ఆవశ్యని, సుఖ నిద్రను దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, జీవముగలిగిన దేవుని పిల్లారా, ఏ కొన్ని మీ హృదయాలు వెలిగించే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి వాళ్ళ ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుడు ఏ మాట చేతైతే మన హృదయాలను నింపాలనుకుంటున్నాడో, ఏ మాట చేతైతే మనల్ని బలపరిచి సర్వసత్యములోకి నడిపిస్తూ ఆయన సంతోషపడాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, కీర్తన గ్రంథము 92వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, వారు ముసలతనమందు ఇంకనూ చిగురు పెట్టుతూ సారము కలిగి పచ్చగానుందురు అన్నాడు. అంటే ముసలితనములో చిగురు పెట్టడం ఏంటి దేవుని పిల్లరా? మనం చూడగలిగితే నిజంగా దేవుని మాటలు చాలా ఆశ్చర్యంగా ఉంటారు. ఏమండి, ముసలితనంలో ఎలా ఉంటామండి? చిగురు పెట్టి ఎలా ఉంటామండి? రోగాలు అంటే షుగర్ అని, బీపీ అని, కాళ్ళు నొప్పులు అని చెప్పేసి మూలుగుతూ బాధపడుతూ ఉంటాం, అంతే కదా. కానీ దేవుడు ఎంత విచిత్రంగా రాయించాడంటే, ముసలతనములో చిగురు పెట్టి వారు పచ్చగా నుందురు అన్నాడు. అంటే చిగురు పెట్టి పచ్చగా ఉన్న లేత మొక్కకి ఎలా ఉంటుందంటే ఏ నొప్పి, ఏ బాధ నా దేవుని పిల్లారు ఏమీ ఉండదు. కానీ దేవుడు ఈ మాట చెప్తున్నాడంటే ఆ మాటలో చాలా అర్థం ఉంటుంది దేవుని పిల్లారా. దేవుని మాటలో ముసలతనంలో వాళ్ళు ఇలా ఉండటానికి కారణం ఏంటి అంటే దేవుని పిల్లారా, ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చి క్షీణించిపోవడానికి కారణం ఏంటంటే కుటుంబ పరిస్థితులు దేవుని పిల్లారా. అందుకనే కుటుంబంలో బిడ్డలు, భర్త, అట్లానే కుటుంబం అంతా కానీ దేవుడు పనిలో దేవునిలో కానీ సాగిపోతున్నప్పుడు దేవుని పిల్లరా, మనలో రోగాలు తగ్గటం, రోగాలు రాకుండా చాలా ఆరోగ్యంగా మనం ఉండగలుగుతాం. మన బిడ్డలు ఏ చెడు లేకుండా దేవునిలో వెళ్ళిపోతున్నప్పుడు మనము కూడా ఎలా ఉంటామంటే, ముసలితనం వచ్చినా మనకి ఎలా ఉంటుందో తెలుసా? సంతోషంగా, ఆనందంగా దేవుడి ఆవరణంలో కూర్చొని ఆయన స్తుతిస్తూ కనపరుస్తూ ఉంటాం. అంటే ఒక లేత మొక్క ఎలాగ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి నొప్పులు లేకుండా ఎలాగైతే ఆ లేత మొక్క పెరుగుతూ ఉంటుందో, ముసలతనములో కూడా దేవుని మందిరంలో వాళ్ళు కూర్చొని అలాంటి మంచి ఆరోగ్యముతో ఒక పచ్చటి మొక్క వలె వాళ్ళు ఉంటారు, సంతోషంగా అంటారు దేవుని పిల్లర. అందుకని చూడండి, పెద్ద పంటకు వచ్చిన చేను మీద గాలి విసిరిందనుకో పడిపోయిద్ది. లేత మొక్క మీద ఎంత గాలి వచ్చినా కూడా అటు ఇటు ఊగిద్ది, మళ్ళీ నిలబడిద్ది. ఎంత వరద వచ్చినా కూడా అటు ఇటు ఊగిద్ది, మళ్ళీ నిలబడిద్ది. లేత మొక్కకున్న స్వభావం దేవుని పిల్లరా. అందుకనే ముసలతనములో వాళ్ళు దేవుని ఆవరణంలో చిగురు పెట్టి పచ్చగా ఉంటారు అన్నాడు. అంటే కుటుంబ వ్యవస్థ కానీ బాగుంటే ముసలతనం వచ్చే తల్లికి ఆ బిడ్డలని, కోడలని, కొడుకులని అందరినీ చూసుకొని ఎలా ఉంటుందంటే సంతోషంగా హ్యాపీగా వాళ్ళు సంఘంలో వర్ధిల్లుతారని రాయబడింది. అలాంటి జీవితం మనందరం కలిగి ఉండాలని ప్రేమతో తెలియచేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవును నైనా, ముసలితనములో నా తండ్రి మేము నీ ఆవరణంలో సిగురు పెట్టేవారిగా ఉండాలి తండ్రి నైనా. పచ్చటి నా తండ్రి మొక్కల వలె మేము ఉండాలయ్యా. అలా ఉండాలంటే తండ్రి నాయన మా కుటుంబంలో ప్రతి బిడ్డ తండ్రి నిన్ను కలిగి ఉండాలి నాయన. ఏ చెడు నా తండ్రి మా కుటుంబాలు ముట్టకుండానైనా, బిడ్డల కుటుంబాలు ముట్టకుండానైనా ఈ నూతన సంవత్సరంలో మీ రక్షణ కంచి వేసి తండ్రి బిడ్డల్ని నీతి మార్గంలో ప్రతి కుటుంబం నడుస్తూ వర్ధిల్లే విధంగా తండ్రి ప్రతి కుటుంబం కూడా పచ్చగా మొక్కల వలె నీ ఆవరణలో ఉండినట్లు సహాయం చేయమని తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటూ ఏ కుటుంబంలో కూడా నేను ఏ అనారోగ్యం కానీ ఏ తెగులు కానీ రాక తండ్రి వారి ప్రతి నా తండ్రి చేతి పనిని మీరు ఆశీర్వదించి దీవించమని తండ్రి అడుగుతూనైనా ఏ కుటుంబంలో అయినా యవన బిడ్డల విషయంలో తండ్రి కృప చూపండి నాయన. అలాగే నా తండ్రి ఇదిగోనైనా భార్య భర్తల మధ్యన గొడవలతో ఏ కుటుంబంలో అయితే తండ్రి నెమ్మది లేకుండా ఉందో అట్టి కుటుంబాలు మీరు కనికరించండి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. భార్య భర్తలు ఐక్యత కలిగిన వారై ప్రతి కుటుంబాన్ని చక్కగా కట్టుకునే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేసి నూతన సంవత్సరంలో కుటుంబాల్లో సంతోషమును నెమ్మదిని దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడనే యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.